అప్పుడప్పుడు నాకు చిన్న చిన్న వాటిల్ని చూడంగానే నా బండికి ఏమో కానీ ఆగిపోతుంది అలాగా. నెల్లూరు వచ్చినప్పుడు నవాపేటలో స్ట్రీట్ అంతా ఉంటాయి చిన్న చిన్న పిల్లకాయలు హిందీ వాళ్ళు పెట్టుకొని పులకాలు, కర్రీలు ఎంత బాగుంటాయి. పెద్ద పెద్ద హోటల్లోకి వెళ్ళి మనము వందలు వందలు పెట్టి కొనేవి పాపం వీళ్ళు చేసేది ఫుడ్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుండాది. నా బండికి కూడా అలా ఆగిపోతుంది ఇలాంటివి చూసినప్పుడు. మనము ఇలాంటి వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినామంటే వాళ్ళకి దేనికో దానికి ఉపయోగపడుతుందిగా. మేమైతే ఈరోజు 3 పార్సల్ అయితే తీసుకున్నాను నేను. పులక కాజు కర్రీ, పులక బఠానీ కర్రీ, పులక ఆకుకూర కర్రీ. చూసేదానికి లిక్విడ్గా ఉంది కానీ ఇలా ఉంటేనే తినబుద్ధి వేస్తుంది. కొంచెం గట్టిగా ఉన్నా కూడా వెగడ పుడుతుందిలే. ఏమంటారు? మీరు కూడా ఇలాగ ట్రై చేస్తూ ఉండండి, ఎంత బాగుంటుందో. నోటికి రుచి ఎక్కువ అంట. ఆ గ్రంథులు మంచి మంచి రుచులను కోరుకుంటూ ఉంటుంది. పెద్ద పెద్ద హోటల్లో పోయి తినేదానికన్నా ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ కాడ మనం ట్రై చేసినామంటే మనకి నాలుకకి మంచి రుచి అందుతుంది కదా. మాకైతే మేము పెట్టిన అమౌంట్ వర్త్ అనిపించిందిలే. ఏమంటారు? నేను మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, ఇలాంటి నెల్లూరునంతా పరిచయం చేస్తూ ఉంటాలే అప్పుడప్పుడు. కొంచెం ఓపిక చేసుకొని వినండి, బాగుంటాయి ఇలాంటి కుకింగ్ వీడియోస్. ఏమంటారు? నాకైతే పులకాయ అయితే చాలా చాలా బాగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా నాకు నచ్చితేనే చెప్తాను. అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నేను చూసి కూడా ట్రై చేస్తూ ఉంటాను. ఇలాంటి మంచి వాటికి మనం ఇచ్చినామనుకో మనకు హ్యాపీ, వాళ్ళకి హ్యాపీ కదా. ఏమంటారు?